V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
కశ్యప్ ఆయుర్వేద హాస్పిటల్ పంచకర్మ మరియు వెల్నెస్ సెంటర్, పెమ్మసాని థియేటర్ ఎదురు, Kothapeta, Tenali. Cell number nine three nine eight nine eight five three nine seven.
Tenali నియోజకవర్గ ప్రజలు కూడా తెలియాలి, అభివృద్ధి అన్నా సంక్షేమం అన్నా స్పందించే మనస్తత్వం ఉన్నప్పుడే ఆ నిజాయితీ ఉంటుంది. కేవలం రాజకీయ లబ్ధి కోసం పదవులు కావాలి, స్వలాభం కోసం పదవులు కావాలనుకునే కొంతమంది మూర్ఖులకి ఈ సమాచారం అందిస్తున్న విధానం మీరు అర్థం చేసుకుంటే వాళ్ళకే తెలుస్తుంది. పరిపాలన అంటే మీకు ఏంటో అవగాహన లేని వ్యక్తులు మీరు. మీరు ప్రెస్ మీట్లు పెట్టి విమర్శించారు. పరిపాలన చేతగాక ఉన్న వనరుల్ని ఉప ఉపయోగించుకోకుండా వ్యవస్థని చిన్నాభిన్నం చేసి వాళ్ళ స్వలాభం కోసం ఉపయోగించుకుని అవగాహన లేని వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎంత నష్టం కలిగించిందో మన వ్యవస్థకి, మన రాష్ట్రానికి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాలి. కేవలం వాళ్ళ స్వలాభం కోసం మొండిగా వ్యవహరించుకుంటూ ఒక ఐదు సంవత్సరాల పరిపాలన వలన మన ఆంధ్రప్రదేశ్ ఇరవై సంవత్సరాలు వెనకబడిపోయింది. దయచేసి వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, జగన్మోహన్ రెడ్డి గారిని నేను కోరుతున్నాను, కష్టపడి మళ్ళీ పునర్నిర్మాణం కోసం రాత్రింబవళ్ళు కృషి చేస్తున్న మా ప్రభుత్వం చేస్తున్న తీరుని మీరు నిర్మాణం కోసం ఏమైనా సలహాలు సూచనలు ఇస్తే బాగుంటుంది తప్ప విమర్శలకే పరిమితం అవ్వాలి, ప్రజల్లో ఒక భయం వచ్చే విధంగా కావాలని మీరు దారి మళ్లించే విధంగా చేస్తున్న ప్రయత్నాన్ని మీ అందరం కూడా ఖండిస్తున్నాం.
రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తనదైన స్టైల్లో విమర్శిస్తే ఎలా ఉంటుందో మరోసారి నిరూపించారు. మంగళవారం తెనాలిలోని జనసేన కార్యాలయంలో వైసీపీ నేతలను టార్గెట్ చేసి విమర్శించారు. పరిపాలన అంటే ఏమిటో అవగాహన లేకుండా మీ చేతగాని వైసీపీ ప్రభుత్వం తన చివరి సంవత్సరంలో తెనాలి నియోజకవర్గంలో ధాన్యం కొనుగోలు చేసింది కేవలం ఇరవై తొమ్మిది మంది రైతుల నుండి అని వివరాలు వెల్లడించారు. రెండు వందల ఎనభై ఎనిమిది మెట్రిక్ టన్నులు మాత్రమే ధాన్యం కొనుగోలు చేశారన్నారు. ఇరవై తొమ్మిది మంది రైతులకు గాను అరవై మూడు లక్షల రూపాయలు వెచ్చించారని చెప్పారు మనోహర్. కూటమి ప్రభుత్వం ఈ సంవత్సరం ఇరవై మూడు వేల నాలుగు వందల అరవై మూడు మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసి మూడు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు మంది రైతులకు యాభై ఒక్క కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయలు వెచ్చించారని చెప్పారు. మీరా ప్రెస్ మీట్లు పెట్టి విమర్శించేది అంటూ తనదైన స్టైల్లో విమర్శించారు. మరోవైపు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై తనదైన స్టైల్లో ఫైర్ అయ్యారు మంత్రి నాదెండ్ల. తన స్వలాభం కోసం మొండిగా వ్యవహరిస్తూ పరిపాలన చేయటం వల్ల రాష్ట్రం ఇరవై ఏళ్లు వెనకబడిపోయిందని చెప్పారు. తగిన ఆధారాలను తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డిని విమర్శించారు మనోహర్. గతంలో పరిపాలన చేతకాక, ఉన్న వనరులను ఉపయోగించుకోవటం చేతకాక, అవగాహన లేక గత ముఖ్యమంత్రి వ్యవస్థలను చిన్నాభిన్నం చేశారని విమర్శించారు. అమరావతిపై, ధాన్యం కొనుగోలుపై జగన్ చేస్తున్న దుష్ప్రచారాలను ప్రతి ఒక్కరూ తిప్పికొట్టాలని చెప్పారు మంత్రి మనోహర్. గత ప్రభుత్వం స్వలాభం కోసం మొండిగా వ్యవహరించడం వల్ల రాష్ట్రం వెనుకబడిపోయిందన్నారు. అమరావతి రాజధాని పునర్నిర్మాణం చేస్తున్న తీరుని నిర్మాణం కోసం సలహాలు సూచనలు ఇవ్వాలే తప్ప ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే వ్యాఖ్యానాలు వైసీపీ పార్టీ చేయటం సరికాదన్నారు. వైసీపీ రాష్ట్రంలో దుష్ప్రచారంతో చెడు వాతావరణాన్ని సృష్టిస్తుందన్నారు మంత్రి మనోహర్.
తెనాలి నియోజకవర్గ ప్రజలు కూడా తెలియాలి, అభివృద్ధి అన్నా సంక్షేమం అన్నా స్పందించే మనస్తత్వం ఉన్నప్పుడే ఆ నిజాయితీ ఉంటుంది. కేవలం రాజకీయ లబ్ధి కోసం పదవులు కావాలి, స్వలాభం కోసం పదవులు కావాలనుకునే కొంతమంది మూర్ఖులకి ఈ సమాచారం అందిస్తున్న విధానం మీరు అర్థం చేసుకుంటే వాళ్ళకే తెలుస్తుంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వారి చివరి సంవత్సరం ప్రభుత్వంలో ఉన్నప్పుడు మన తెనాలి నియోజకవర్గంలో ధాన్యం కొనుగోలు చేసింది ఇరవై తొమ్మిది మంది రైతుల దగ్గర నుంచి. ఇరవై తొమ్మిది మంది రైతుల దగ్గర నుంచి వాళ్ళు మొత్తం ధాన్యం కొనుగోలు చేసిన తెనాలి నియోజకవర్గంలో రెండు వందల ఎనభై ఎనిమిది మెట్రిక్ టన్నులు, కొల్లిపరలో నూట నలభై నాలుగు, తెనాలి మండలంలో నూట నలభై మూడు మెట్రిక్ టన్నులు వాళ్ళు ధాన్యం కొనుగోలు చేసింది. దానికి ఎంత వెచ్చించారు? అరవై మూడు లక్షల రూపాయలు. అదే గర్వంగా ఈరోజు జనసేన, తెలుగుదేశం పార్టీ, జన భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం ఈ సంవత్సరం ధాన్యం కొనుగోలు మన తెనాలి నియోజకవర్గంలో ఇరు ఈ రోజుకి ఇరవై మూడు వేల నాలుగు వందల అరవై మూడు మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేశాం. మూడు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు మంది రైతుల దగ్గర నుంచి, అంటే ఇరవై తొమ్మిది మంది రైతుల దగ్గర మీరు ధాన్యం కొనుగోలు చేసి చేతగాని ప్రభుత్వం, పరిపాలన అంటే మీకు ఏంటో అవగాహన లేని వ్యక్తులు మీరు. మీరు ప్రెస్ మీట్లు పెట్టి విమర్శించారు. ఇరవై తొమ్మిది మంది రైతులు ఎక్కడ, మూడు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు మంది రైతులు ఎక్కడ? మీరు వెచ్చించింది అరవై మూడు లక్షలు. ఈ రోజుకి తెనాలి నియోజకవర్గంలో యాభై ఒక్క కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయలు ధాన్యం కొనుగోలు చేశాం. ఇంకా ఉంది మాకున్న అంచనాలు, క్షేత్రస్థాయిలో ఉన్న వ్యవసాయ రంగం, వ్యవసాయ శాఖ నుంచి వస్తున్న సమాచారం మేరకు ఇంకో పదిహేను రోజుల వరకు ధాన్యం కొనుగోలు మన చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా ఉంటుంది. సో ఖచ్చితంగా ఇరవై ఐదు నుంచి ముప్పై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి అధికార యంత్రాంగం క్షేత్రస్థాయిలో సిద్ధంగా ఉంది. దయచేసి ప్రజలు గమనించాలి. మన రైతాంగం కూడా ఈసారి నమ్మారు. మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తున్నాను. కూటమి ప్రభుత్వం అంటే ఈ విధంగా పనిచేస్తుందని మీకు ఒక ఉదాహరణ చెప్పాను. లెక్కలు నూటికి నూరు శాతం నిజాయితీగా ఇబ్బంది లేకుండా ధాన్యం కొనుగోలు ప్రక్రియ ఈ విధంగా జరిగింది అనే విషయం ప్రజలకి దయచేసి మీరు అందరూ కూడా తెలియపరచాలి. అంటే ఒక సీజన్లో ధాన్యం కొనుగోళ్ళు కేవలం కొంతమందికే ఉపయోగపడే విధంగా గతంలో ఏం చేశారో మీకు తెలుసు. దుర్మార్గంగా ఏ విధంగా కొన్ని మిల్లులకే తోలుకున్నారో మీ అందరికీ తెలుసు. ఎంత కష్టం పడ్డాడో రైతు ధాన్యం పండించిన తర్వాత వ్యవసాయంలో ఎందుకు దిగామనే భావన కలిగే విధంగా కౌలు రైతులకి ప్రత్యేకంగా మీరు పెట్టిన ఇబ్బంది ఎవరు కూడా మర్చిపోలేం. పరిపాలన చేతగాక ఉన్న వనరుల్ని ఉప ఉపయోగించుకోకుండా వ్యవస్థని చిన్నాభిన్నం చేసి వాళ్ళ స్వలాభం కోసం ఉపయోగించుకుని అవగాహన లేని వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎంత నష్టం కలిగించిందో మన వ్యవస్థకి, మన రాష్ట్రానికి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాలి. ప్రతిపక్ష నాయకుడు మాట్లాడుతున్నాడంటే నిజంగా చాలా రాష్ట్ర రాజకీయాల్లో ఇది మనందరం కూడా ప్రశ్నించాల్సిన సందర్భం, ఆలోచించాల్సిన విషయం ఇది. ఇటువంటి వ్యక్తులు కేవలం వాళ్ళ స్వలాభం కోసం మొండిగా వ్యవహరించుకుంటూ ఒక ఐదు సంవత్సరాల పరిపాలన వలన మన ఆంధ్రప్రదేశ్ ఒక ఇరవై సంవత్సరాలు వెనకబడిపోయింది. ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే ఈ రోజున మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక మెట్టు ఎదుగుతూ కష్టపడి ముందుకు వస్తున్నాం. మన రాష్ట్ర స్థూల ఉత్పత్తి విషయంలో కానివ్వండి, మనకి రావాల్సిన వనరుల వలన మనకు రావాల్సిన రాబడి కానివ్వండి, ఆదాయం కానివ్వండి, వీటన్నింటినీ బేస్ చేసుకుని మన ప్రాంతం ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. గుంటూరు జిల్లాకు ఉన్న ప్రత్యేకత మన అమరావతి రాజధాని. దయచేసి వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, జగన్మోహన్ రెడ్డి గారిని నేను కోరుతున్నాను, కష్టపడి మళ్ళీ పునర్నిర్మాణం కోసం రాత్రింబవళ్ళు కృషి చేస్తున్న మా ప్రభుత్వం చేస్తున్న తీరుని మీరు నిర్మాణం కోసం ఏమైనా సలహాలు సూచనలు ఇస్తే బాగుంటుంది తప్ప విమర్శలకే పరిమితం అవ్వాలి, ప్రజల్లో ఒక భయం వచ్చే విధంగా, కావాలని మీరు దారి మళ్లించే విధంగా చేస్తున్న ప్రయత్నాన్ని మీ అందరం కూడా ఖండిస్తున్నాం.